అంతులేని ఆకాశం మీద ఏసిరి మూడు సెలవు కట్టలు.
అంతులేని ఆకాశం మీద ఏసిరి మూడు చెరువు కట్టలు.
అంతులేని ఆకాశం మీద ఏసిరి మూడు సెలవు కట్టలు.
అంతులేని ఆకాశం మీద ఏసిరి మూడు చెరువు కట్టలు.
చెరువు సెలవే కానీ సెలవు నీళ్ళే లేవు.
చెరువు చెరువే కానీ చెరువుల నీళ్ళే లేవు.
చెరువు సెలవే కానీ నీళ్ళే లేవు.
చెరువే కానీ చెరువుల నీళ్ళే లేవు.
నీళ్లు లేని ఆ చెరువు బేటికి వచ్చిరి ముగ్గురు కాపు కొడుకులు.
నీరు లేని ఆ చెరువు వేడికి వచ్చిన ముగ్గురు కాపు కొడుకులు.
ఒకరికి ఎట్లే లేవు, ఇద్దరికి అవసరమే లేదు.
ఇద్దరికి అవసరమే లేదు. ఎట్లే లేవు, ఇద్దరికి అవసరమే లేదు.
ఒకరికి ఎట్లే లేవు, ఇద్దరికి
ఇద్దరికి అవసరమే లేదు. ఎవరికి ఎట్లే లేవు, ఇద్దరికి అవసరమే లేదు.
ఎట్లు వ్యవసాయం లేని కాపులు దున్నిరి మూడు దియాల పొలములు.
ఎట్లు వ్యవసాయం లేని కాపులు తొమ్మిది మూడు దయాల పొలములు.
ఎట్లు వ్యవసాయం లేని కాపులు దున్నిరి మూడు దియాల పొలములు.
ఎట్లు వ్యవసాయం లేని కాపులు తొమ్మిది మూడు దయాల పొలములు.
దుక్కి దుక్కే కానీ దుక్కిల మొలకే లేదు.
దుక్కి దుక్కే కానీ దుక్కిల మైకే లేదు.
వడ్లు వడ్డే కానీ వడ్ల గడ్డే లేదు.
వడ్లు వడ్డే కానీ వడ్లు గడ్డే లేదు.
ఆ గడ్డి లేని ఆ వడ్ల వట్టగా వచ్చిన ఒక్క ఊరి కంట.
ఊరేలా కట్టమట్టగా వచ్చిరు ఒక్క ఊరి కంట.
ఊరు ఊరే కానీ ఊరే మనిషే లేడు.
ఊరే కానీ ఊళ్ళే మనిషే లేడు.
ఊరే కానీ
ఊరే కానీ ఊళ్ళే మనిషే లేడు.
ఆ మనుషులు లేని ఊరి కంట వచ్చిరి ముగ్గురు కుమ్మరి వాళ్ళు.
మనుషులు లేని ఊరి కంట వచ్చిన ముగ్గురు కుమారీలు.
ఒకరి కాళ్ళే లేవు, ఇద్దరి చేతులే లేవు.
ఓరి కాళ్ళే లేవు, ఇద్దరికి చేతులే లేవు.
ఒకరి కాళ్ళే లేవు, ఇద్దరి చేతులే లేవు.
ఓరి కాళ్ళే లేవు, ఇద్దరికి చేతులే లేవు.
కాళ్ళు చేతులు లేని కుమ్మరులు చేసిన మూడు పాండవులంట.
కాళ్ళు చేతులు లేని కుమ్మరులు చేతులు మూడు పాండవులంట.
ఒకరికి అడిగే లేదు, రెండింటికి అంతులే లేవు.
ఓరి అడిగే లేదు, రెండిటికి అంతులే లేవు.
ఒకరికి అడిగే లేదు, రెండింటికి అంతులే లేవు.
ఓరి అడిగే లేదు, రెండిటికి అంతులే లేవు.
అంతులు అడుగులు లేని కుండలా వేసిన మూడు బియ్యాపు గింజలు.
అంతులు అడుగులు లేని కుండల ఏసిన మూడు బియ్యం గింజలు.
ఒక్కటి ఉడికనే లేదు, రెండు ఉడికనే లేదు.
ఒకటి మిడికనే లేదు, రెండు మిడికనే లేదు.
ఆ ఉడికని మిడికని అన్నం బయటికి వచ్చిన ముగ్గురు అయ్యగారులు.
ఒకరి విడికని అన్న పేటికి వచ్చిన ముగ్గురు అయ్యగారులు.
ఒకరికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు.
ఓరి నోరే లేదు, ఇద్దరికి ముసలే లేదు.
ఒకరికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు.
ఓరి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు.
నోరు నొసలు లేని వారికి ఇచ్చిరి మూడు పాలు మిడియములు.
నోరున్నతులు లేని వారికి ఇచ్చిన మూడు పాలు మిడియములు.
ఆ నోరు నొసలు లేని వారికి ఇచ్చిరి మూడు పాలు మిడియములు.
ముసలు లేని వారికి నోరు నొసలు లేని వారికి ఇచ్చిన మూడు పాలు మిడియములు.
ఒకరికి నవలనే రాదు, ఇద్దరికి ఉంచనే రాదు.
ఓరికి నవలనే రాదు, ఇద్దరికి ఉంచనే రాదు.
ఒకరికి నవలనే రాదు, ఇద్దరికి ఉంచనే రాదు.
ఓరికి రాదు ఇద్దరికి ఉంటేనే రాదు.
అయ్యో జగన్నాథ శంకర గంతులేసుకుంటారా?
అరే
అరే పార్వతి
గుల్లబెట్టి కట్టాడు.
గలగల
గంటారే గంటలైనా కొడతాడు.
ఆ బొమ్మ
బొమ్మల శంకులే శంకులన్నా పెడతాడు.
గలగల గలగల గంట కొట్టిండు దేవుడు.
ఓయ్.
ఓం నమ శివాయ.
ఏమలాడకాడ రోజు పొద్దుగాల ఇదే వస్తుంది,
ఏ తీరా
ఇదే వస్తుంది, వస్తలేదా?
అత్తలేదు.
ఆమెకి ఎరక ఆధార్ కార్డు ఫ్రీ కాబట్టి పోతాను, చూసి వస్తాను.
నాదా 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 ప్రాణేశ్వర,
అరే అరే ఎంత పని ఎత్తి కానీ అట్టే పూజ విన్నా ఎత్తి కానీ పూజ చేస్తానా?
ఏ పూజ చేస్తున్నావు ఆనయ్యా?
నిండు మనసుతోటి పూజ చేస్తానా?
ఏమో
నిండు మనసుతోటి పూజ చేస్తాంటే నా భక్తి భావకమైన ఎన్నికొండ కైలాసపతి దేవాశంకరునికి మాల్యం అందింది.
ఆ
అరే నా భక్తుడు నా గుడిలో పూజ చేస్తాడు కదా అని చెప్పి అంతదాంటి దేవాశంకరుడే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు దిక్కుంటూ వస్తాడు. నేను ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ నేను పోతానా?
ఆ
ఆయన ఒక్క మెట్టు దిగినట్టు నాకు కలుసు.
ఆ
ఆయన గుంజుకొచ్చి గురగుర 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 గుంజుకొచ్చి నీకు కొడుకు సంతానం అన్న బిడ్డ సంతాన ఫలం అన్న ఇప్పిద్దాం అనుకున్నా.
ఆ ఆ
నువ్వు అలా అలా అన్నావు, ఆయన అటే పాయని నీటే అత్తి.
అట్లా కాదయ్యా, గుడి ముందట గంటల సప్పుడు వినబడుతుంది. నువ్వు గంటలు గిట్ల వచ్చినావా ఏంది?
ఏ నేను గంటలు కొట్టలే, నా గుడ్డలు దున్నలే. ఏడి వేన గంట అందుడే లేదా, ఏడి వేన మీదిగా కడతలే గరికుడు.
మరి గట్ల కాదయ్యా, మనం ఈ గుళ్ళె పూజ చేస్తున్నాం. మరి గుడి ముందర సప్పుడు వినబడుతుంది. నువ్వు కొట్టపోతే నేను కొట్టకపోతే మరి మన భక్తి భాగం మెచ్చి దేవుడు అన్నాడు వచ్చినట్టు.
మరెవరు కొట్టిన? ఏ దేవుడు ఎక్కడ వచ్చిండే?
ఏ
వాడే కొట్టుకొని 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 వాడే పోతాడు. మనకేందే?
ఆడు కొట్టుకొని కొట్టుకొని పోయేటోడు కాదయ్యా, దేవుడు
ఉండే ఉండేటోడే వచ్చిండటవా? ఉండేటోడే ఇయ్యాలి, ఇలా ఉండేటోడే వచ్చిండు వాడు.
దేవుడు అనేటోడే వచ్చినట్టున్నది. మన భక్తి మెచ్చి నువ్వు అందాక పోయి చూసిరాపో.
ఎవరు నేనా? పోతా, నాకేమన్నా భయం అనే గుడి ముందడి పోతా. దబ్బన వచ్చినోడు అలగా కూడా అయినా అనుకో, అరే ఎందుకు వచ్చినావు రా అని చెప్పి వాడిని మొత్తం ఇందుర్తి మొత్తం దాటిచేస్తా. దబ్బన వచ్చినోడు ఆయవన్నోడు అయినా అనుకో, గుడి ముందర నాకు గతేం కావాలి? వాడు మీద నేను కింద, వాడు మీద నేను కింద.
ఓ ఎనిమిది
ఓ తెల్లరంగ రెండు గంటలకు
ఈ అవగాహన దక్కింది అందరూ.
దాకా
పన్నెండు లోపే ఏదున్నా
పని
పన్నెండు లోపే.
పన్నెండు లోపే కావాలి
కిందనా మీదనా మంది ఉన్నప్పుడే కావాలి.
కావాలి.
మంది అందరు పోయినాక ఏం చేస్తావురా?
నువ్వేం చేస్తావు? అందరు పోయినాక నువ్వేం చేస్తావు?
అంతే అంటావు.
ఏదో ఒకటి కానీ
మరి నేను పోయి చూసినా
ఏ నువ్వైతే గుళ్ళ సింహాన్ని నాకు ఒక్కరి భయం కదా.
ఇంత భయం ఉంటుందా అనయ్య? మగ పుట్టుక పుడితే ఇద్దరం పోదాం ఇక ఇద్దరం పోదాం.
అరే భయమే, మనిషి అన్నప్పుడు మనిషికి భయం ఉండదు. అరే సావనా
నిన్ను అసలుకే నమ్మేటట్లేదు కదా.
పోదామని భార్య భర్తలు చెబుతోడు ఉదయాలు కదా వాళ్ళు పట్టుకున్నారు.
రాఘవా
రామయ్య
బిడ్డ ఏమో బిడ్డ
సంగమయ్య వేడికైనా
కాంతాబాయ్
పరిచేర వచ్చినారే
రాఘవా
మూలే
మందు రావాలి.
పాదాలు కడిగినారే రాఘవో. మొక్కు మంచిగా మొక్కు
లేస్తాను నా వీడికి
మంచిగా మొక్కయ్యా.
ఇంటికాడ కూడా గిట్నే లేపుతారా? ఎక్కడ గిదే పని ఉన్నట్టున్నది కదా.
పాదాలు కడిగినారే రాఘవో. పాదాల ముదుకమైన రాఘవో. వయదల్లుకున్నారమ్మా రాఘవో.
అయ్యో అయ్యో బిడ్డ, పాడుబడ్డ గుళ్ళ బయటికి పడి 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 పూజలు చేస్తున్నావు. ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు, ధనం ఉంటేనేమో దాచుకోవాలి, డబ్బులు బ్యాగ్ ఉంటే బ్యాంకులో పెట్టుకోవాలి, రోగం వస్తే దవాఖాన పోవాలి. వడిరాక జరిగిన సంగమయ్యా, ఎన్నెన్ని దేశంలో ఏం చేసి వచ్చినావో మా దేశంలో కొని మా వేడికి వచ్చినావు. ఆవో దిక్కులేని వారికే దేవుడే దిక్కాట, సక్కి లేని వారికి సర్కారు సక్కాట. ఓడల బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే రాజు కింకడు అయితే కింకడు రాజు అవుతాడట. ఉన్ననాడు నవ్వద్దు, లేనినాడు ఎర్ర రాజు కలిమి లేని రెండు కావడి కొండలందరూ. ఆవ నీ పూజ మెచ్చి నీ వేడి ఏరవచ్చిన నేను ఎవరో కాదు, యముల వాడకాల పూజ చేసే పూజారి వీరమల్లప్పయ్యో అన్నాడు. కాళేశ్వరం కాడ నాకు అఘోరమైన పూజలుంటే నేను వెళ్ళిపోతున్న. పాడుబడ్డ గుడి లోపల ఏం పొడగొట్టుకున్నావు, ఏం వెనుకలాడుకుంటున్నావు, ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ నీది?
ఇది ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ?
ఏ ఊరు పానుగల భూములమ్మ నా బిడ్డ మంగళావులు ఎక్కడుంటే అయ్య కొడుకులు బాగున్నారు. ఓ బిడ్డ, ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది? అవో నీ కడుపు లోపల కొడుకులు బిడ్డలు ఎంతమంది? అర్థమెంతమందిలో మహాతీర్థం వచ్చినా నీ మనసులున్న మాట బిడ్డ నా బిడ్డ, నీ మనసులున్న మాట బిడ్డ నా బిడ్డ. అయ్యో అయ్యో బిడ్డ, ఏ ఊరున్నది, ఏ పల్లె ఉన్నది? పాడబడ్డ గుడి లోపల పడి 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 పూజలు చేస్తున్నావు. నీ కడుపు లోపల కొడుకులు బిడ్డలు ఎంతమంది బిడ్డ?
అంతదండి సంగమయ్య ఒక్కొక్క మాట అంటే తల్లికి చాలు జల్లు అన్నదమ్మా. ఓ స్వామి సంగమయ్యా, అయ్యరాబు సంగమయ్య నీవే ఏమంటా చెప్పుకుందునా నా బతుకు పాడు కాదు అయ్యో అయ్యా, కొడుకన్నా లేకపాయనానా,
బిడ్డ నాకు
బిడ్డలన్నా లేకపాయనానా, నా బతుకు పాడు కాదు నానా అయ్యా, బతుకు మీద మన్ను వయ్యనయ్యా అయ్యా, నరద పాడుగాను అయ్యో అయ్యా. ఓ స్వామి సంగమయ్యో, ఎండి తక్కువ లేదు, బంగారం తక్కువ లేదు, కట్టుకోరు సీరలు తక్కువ లేవు, కొట్టుకోరు సొమ్ములు తక్కువ లేవు, తినేదానికి తిండి తక్కువ లేదు. కానీ నానా ఆడివారు మగవారు కలిసి వెళ్ళి సంసారం ఏయంగా తుదులు పుట్టేది ఎందుకు ముందు గడ్డల కొరకన్నారయ్యా. కొడుకుల గణాల కోరికలు తీరాల, బిడ్డల గణాల భ్రమలు తీరాలన్నారు. ఎదుకపోరు కొడుకులు కావాలమ్మా, ఎడచటానికి బిడ్డలు కావాలి, కావళ్ళు మయ్య కొడుకులు కావాలి, కన్నీళ్ళు తీయ బిడ్డలు కావన్నయ్యా. నాకొక్క కొడుకు లేకవాయే, నాకొక్క బిడ్డ లేదు కాదే. అయ్యో ఎవరి ప్రాపం ఏమేమి ప్రాపం ఏదినవు రారా.
అయ్యో
కొట్టువారి సంపాదన గోడ పునాదుల పాలన్నారు, దాచుకున్న దైవం ధరణి పాలు, మిగిలిన దైవం సర్కారు పాలన్నారు. వాడిది అన్ని నిందలు వస్తుంది కానీ గొడ్డు నింద మొయ్యదన్నారు. నేను ఎన్ని రోజులు ఈ గొడ్డు నింద మొయ్యాలనయ్యా. తిరుపతి శ్రీరంగం కాదు రామేశ్వరం పండరాపురి అయోధ్య రామడెంగి జాతరలు తిరుక్కుంటూ వస్తున్నాం. ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పలేదు, లేదన్న భగవంతుడు లేదని చెప్పలేదు, కలలోని దేవుడు కల చెప్పలేదు, మదిలోని దేవుడు మాట చెప్పలేదు. నానా వచ్చినావా నానా, ధీమై వచ్చినావ తండ్రి, నీ కడుపులోన తల పెట్టనానా, నీ కాళ్ళు ఏనుగలోల ఎల్లి వచ్చినము తండ్రి, పీనిగలోల ఏ ముఖం పెట్టుకొని వెళ్ళిపోవాలి. అందుకే అన్నారయ్యా, పట్టెడి దానికన్నా పానం విడిసింది వేలన్నారు. కొడుకులు బిడ్డలు కాని జన్మం భూమి మీద ఉండేందుకు లేకెందుకన్నారయ్యా. కాయని పూయని చెట్టు ఉండే విధమ లేకే విధమ కనిపించనాడి భూమికి బరవన్నారయ్యా. మాకు చక్కని కొడుకు సంతానం, చక్కని బిడ్డ సంతానం కావాల తండ్రి, లేకపోతే నీ పాదాల కాడ ప్రాణం తీసుకుంటేనే అయ్యో సంగమయ్యా.
బిడ్డ శ్యామనీలదేవి, ఇన్ని రోజుల బట్టి ఇన్ని రాజ్యాలు ఇన్ని దేశాలు తిరుక్కుంటా వస్తే మా కట్టం అడిగిన వాళ్ళు లేరు, మా బాధలు అడిగిన వాళ్ళు లేరు. మా కట్టం విసారించినవు, బాధలు విసారించినవు తండ్రి. దిక్కైన నువ్వే, దీవైన నువ్వే, ఆయవైన నువ్వే, బాయివైన నువ్వే. ఒక్క కొడుకు నన్ను ఒక్క బిడ్డ నన్ను ఇస్తేనే భూమి మీద బతుకుతావు. కాదు లేదు అంటే నా ప్రాణాల మీద పడి చచ్చిపోతావా బిడ్డో? సత్త సత్తనంటివే బిడ్డ, ఓ బిడ్డ. ఆడళ్ళకొక్క ముచ్చట అల్కగా సత్తనన్న ముచ్చటే ముందుగా వస్తుంది. అందరి కళ్ళల్లో నేనే ఉన్నా, నేను ఒక్కదాన్ని చచ్చిపోతే వీళ్ళందరూ కలిసిమెలిసి ఉంటారు, అందరి కళ్ళల్లో నేనే ఉన్నానంటారు. సావు పరిష్కారం కాదు. ఎంతటి పుణ్యాత్తులకైతే ముందుగా సావు దొరకాలి, ఎంతటి పునీతులకైతే ముందుగా సావు దొరకాలి. నీలాంటి వాళ్ళు గడంతల పడ్డ ముసలు ఏమని మొక్కుతారు వికే. ఓ ఇచ్చేవాడ ఈశ్వరుడ, రాత రాసేవాడ బ్రహ్మదేవుడ, తీసుకుపోయేటోడు యమధర్మరాజా.
నేను మంచాల పడితే నా కొడుకు నాకు అన్నం పెడతలేడు, కోడలు నాకు అన్నం పెడతలేడు, జప్పన వంట అని కొంతమంది ముసలోళ్ళు మొక్కుతారు. అదే ఇంకా కొంతమంది ముసలోళ్ళు ఏమని మొక్కుతారు ఎరికేనా? ఓ యమధర్మరాజు నన్ను అప్పుడే తీసుకుపోకు తండ్రి, గోదావరి కనికాడ నా నలుగురు కొడుకులు బాయి పని చేస్తాండ్రు, నేను బతుకున్న ఊళ్ళే ఇరవై ఎకరం భూమి ఉన్నది, ఇంకొక పదేళ్ళు ఎక్కువ బతికి నా పళ్ళు అర్రిగా దాకా తింటానా అని కొంతమంది ముసలోళ్ళు మొక్కుతారు. ఇక నేను చచ్చిపోతే నా రెండు వేల పింఛను ఎవరు తింటాడా? ముసలోళ్ళు చెవులే పోంగ చెవుల పోకేడతారట. చావు పరిష్కారం కాదు. ఒక్క మాట చెప్పుతున్ననే బిడ్డో, నువ్వు కొడుకుల బిడ్డల గురించి అఘోరమైన పూజలు చేస్తున్నావు కానీ నీ కడుపు లోపల ఒక్కగాను ఒక్క బిడ్డ పుట్టేది ఉన్నది.
అవునయ్యా.
ఆ బిడ్డ సరిగ్గా ఏడేళ్ల నాటికి నీ ప్రాణం వెళ్ళిపోతుందే బిడ్డ. ఇవంటే నువ్వు ఇస్తా కాదు లేదు అంటే నా పట్నం నేను వెళ్ళిపోతేనే బిడ్డ.
దేవుడో
ఏడేళ్ళకి ఏడు రోజులు తక్కువ ఉండగా, ఏడు రోజులు తక్కువ ఉండగానే జాడగొట్టాలి.
ఆ తల్లి చేతులు తీసిండు, ఆ తల్లి నెత్తిలో పెట్టినట్టు చేసిండు. బిడ్డ నీకు సంతానం ఉన్నది కానీ నీ గర్భాల బిడ్డ పుట్టేది ఉన్నది. నీ బిడ్డ పుట్టినాక ఏడేళ్ళకు మరణగాల వంటివా తండ్రి. నానా నాకు నలుగురు కొడుకులు లేరు, నలుగురు బిడ్డలు లేరు. నేను కొడుకుల కన్నదాన్ని కాదు, బిడ్డల కన్నదాన్ని కాదు. నానా ఇచ్చినట్ట ఇచ్చి తండ్రి ఏడేళ్లకు నా జీవనం కొంచెం పోతానంటున్నావు. నానా ఇచ్చే ఇస్తున్నా ఇవంటి ఇస్తానంటున్నావు, లేకపోతే సపడేగా వెళ్ళిపోతానంటున్నావు. జయ రామ రాఘవ రామ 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 సంగమయ్యా మాటలు అయ్యో నీకేమి పాపము నానా, పాపము ఏది తండ్రి, కొడుకులు లేకపాయేనా, నాకు బిడ్డలు లేకపాయేనా, నా బతుకు పాడువాడా అవ్వా, నా బతుకు మీద మళ్ళు అయ్యో, నా రాత పాడుగానే అవ్వా, నీతి లేని దేవుడైనా ఏమి రాత రాసినాడా, రాత మీద మన్ను అయ్యో, నా రాత మీద దుమ్ము అయ్యా. పాడుబడ్డ గుడి కాడికి వెళ్ళి వచ్చినవు తండ్రి. నాకు బిడ్డ సంతానం ఉన్నది అన్నోళ్ళు నాకు సంబరమాయ సంతోషమాయే. నాకు బిడ్డ పుట్టినాక ఏడేళ్లకు మరణగాల ఎంత మాటలంటివయ్యా, నీకేమి పాపమే నానా, నేను పాపము వేసిన తండ్రి, నీకేమి ద్రోహమే అయ్యో, ద్రోహము వేసిన నానా, నా ప్రాణం పోతుంది, నాకు బిడ్డ సంతాన ఫలం వద్దంటే జంగమయ్య వెళ్ళిపోతాడు అవ్వలారా. నేను గొడ్డు నింద ఎన్ని రోజులు మొయ్యాలే, బతికినన్ని రోజులు నేను బతుకుతానా? అయినా కానీ నిరుడున్నోళ్ళు అందరు ఏడున్నారా అవ్వా. మన సన్నతలు ఉపమానం నిత్యం లేదు. ఇవాళ ఇంట్లో రేపు అంటే జరిగింది ఎవరైనా చెప్తారు కానీ జరగబోయే చెప్పే మానవుడు లేడు. ఎన్ని రోజులకున్నా అదే నిత్యం, ఐదు నిత్యం సాసిద్ధం కాదు. వెయ్యేళ్ళు బతకం సరకానికి దంతలు కట్టబోము. వెయ్యేళ్ళున్న ఏరు తప్పది, నూరేళ్ళున్న సావు తప్పదవ్వా. ఎన్నటికున్నా అక్కడోళ్ళమే కానీ ఇక్కడోళ్ళం కాదే అవ్వా. ఇక ఆయన పర్వాలేదు తండ్రి, కొండ వల్ల పెట్టినారే నా సంతాన బాలమే నానా, ఓడెల్ల కట్టవే నానా. ఓ స్వామి సంగమయ్యా, నాకు బిడ్డ సంతాన ఫలం ఓడిగట్టు. నాకు బిడ్డ పుట్టినాక ఏడేళ్లకు నా ప్రాణం పోయిన బాధ లేదు తండ్రి, నా భర్త ఉంటుడే నానా, నా యొక్క బిడ్డను అయ్యో నా భర్త చదువుకున్నాడయ్యా, నా బిడ్డను నా భర్త పెళ్లి పెద్ద ఎత్తుడు. నా బిడ్డ పెరిగి పెద్ద పెరిగినాక చౌరస్త రోడ్డుకుంటా ఉయ్యాల ఆటల కాడికే కాని బతుకమ్మ పాటలెక్క కాడి కాని వెళ్ళిపోతా అంటే ఊళ్ళున్న మంది గడవంటి గడవంటి పెద్ద మనుషులు చూసి అయ్యో గా బిడ్డ ఎవరి బిడ్డ, ఎవరి కన్న బిడ్డ, ఎంత ముద్దు ఉన్నది, ఎంత చక్కంగా ఉన్నది అంటే ఆ తల్లి శ్యామనీలదేవి కన్న బిడ్డ అంటే గంతే సాలు పదివేలు తండ్రి, నా పేరు చాలు తండ్రి, కాదన ఓకే నానా, నీ కన్న బిడ్డ అనుకో తండ్రి.
బిడ్డ బిడ్డ నువ్వు ఏడవకు, నన్ను ఏడవనీయకు. కాకున్న కార్యం కాకనున్నారా? అయిన దానికి ఆయాసం లేదు, జరిగేదానికి సేవ లేదు, ఇక జరగబోయేదానికి ఇంకేం బాధ లేదు.
ఇక బాధ లేదు. ఏ
ఆగో సాగు కొప్పుకున్నావు, సంతాన ఫలం ఇస్తానన్న మనసు నాకు ఉండాలి, తీసుకున్నావన్న మనసు నీకు ఉండాలి. రెండు కాళ్ళు దగ్గర పెట్టి చేతులు జోడించి కాకోలు కళ్ళు మూత పెట్టేవాళ్ళు నోరు తెస్తే అంగిట మంది ఫలం వేసిపోతారే వీడియో.
సంతానం అన్నాక తల్లికి సంభ్రమైంది, మనసుతో సంతోషమైంది. ఎందుకొరకంటే జంగమయ్య నాకు బిడ్డ సంతాన ఫలం ఇస్తాడు, బిడ్డ అయితేంది కొడుకు అయితేంది, నాయన అయినా కానీ కన్న పేరు దగ్గర కావాలి, గొడ్డు పేరు దూరం కావాలని జంగమయ్య ఎదురుగా ఎల్లి పట్టింది పదల్ల బాబు పట్టింది వరగాలు తోచుడి కాకోల కళ్ళు మూసి పిట్టోల నోరు చేసింది తల్లి.
పట్టు అన్నాడు మళ్ళీ పాలావైతేరా శుక్రవారము చక్కడిగెళ్ళా బిడ్డ బాలావే ఓ ఆ బిడ్డ బలమే ఓడే. అయ్యా దేవాదేవుడు దేవాదేవుడు ఏ దేవాదేవుడు దేవాదేవుడా ఏ శివుని బంగారం మంగళ కాదు ఏ కందల బలము ఓడే కట్టేనా. అగదూడు బిడ్డ అన్నాడు. ఆ బంగుల మీద బలగం సీనువారి చెడచెడాని దెబ్బ దెబ్బ కొట్టిండు. నంది కొండకు దేవుడు పోతున్నాడు. దేవుడు నా సప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డో? చప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయింది. ఇందుర్తులే కథకానికి ఒకప్పుడు ఎంతమంది వచ్చేది, ఇప్పుడు మందే కథకానికి అత్తలేరు. చెప్పియకపోతున్నావు చెప్పిత్తలేరు, ఐదారు కోసుకొని తిన్నారంటారు. గిట్ల చెప్పిత్తేనో మందే కథకానికి అత్తలేరు. అవలాల కలాల కథలు సప్పట్లు కొట్టు అన్నప్పుడు కొట్టాలే. ఈ అట్లా కాకుండా ఇక పొద్దు కంగారున్నర అయితే అయిపాయే. సీరియళ్ళ మీద మన్ను అయ్యా రాజుగారి కూతుర్లు రంగయ్య పదాలు కోడలా కోడలా కొడుకు పిల్లమాట. కోడలు కొడుకు పిల్లం కాకపోతే పక్కింటి అని పిల్లం అవుతుంది వాని సీరియళ్ళ మీద మన్ను అయ్యా. ఇక అయిపోయి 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 ఆరు నెలల కింద కార్తీక దీపము. ఇక కార్తీక దీపము సీరియల్ నడవంగా దబ్బన పుసుకున్న కరెంటు పోతే కరెంటు వరకు ఉన్న తిట్లు ఊరు తిరిగే కుక్క గూడుండయి. ఇక కార్తీక దీపం సీరియల్ నడవంగా కార్తీక దీపం సీరియల్ అంటే నాకొక్క ముచ్చటానికి వచ్చిందక్క.
ఏం ముచ్చట?
ఏం ముచ్చటంటున్నావా? మొన్న గిట్లనే ఆరు నెలల కిందట గోదావరి కని ఎల్బీ నగర్ కథ విను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.